ఈటెల రాజేందర్ యొక్క మాటలకి, ఆయన మాట్లాడిన మాటలకు కౌంటర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఈటెల రాజేందర్ మాట్లాడిన మాటలకు కౌంటర్. అంటే మధ్యలో కూడా నేను ప్రెస్ మీట్ మాట్లాడేటప్పుడు కొంత నేను కూడా కొన్ని మాటలు బ్లాస్ట్ కావచ్చు. ఇప్పుడు ఇందులో సబ్జెక్ట్ లేదు. నేను ప్రెస్ మీట్ తిట్ల కోసమే పెట్టినా. ఇప్పుడు యాక్చువల్గా ఈటెల రాజేందర్ మీద తిట్టడానికే పెట్టిన, సబ్జెక్ట్ లేదు ఏమి ఇందులో. విచిత్రం ఏంటంటే ఈటెల రాజేందరు ఒక పార్లమెంటు మెంబరు, ఎప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పోయి నా పార్లమెంట్లో ఈ సమస్య ఉంది, ఈ పనులు అయితే లేవు, నా పార్లమెంట్లో ప్రజలకు ఇది కావాలి అడిగింది ఎప్పుడూ లేదు. మళ్ళా ఎంపీగా ఈటెల రాజేందరు ఆయన రెండుసార్లు మాట్లాడిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద, రెండుసార్లు మాటలు మాట్లాడిండు. అందుకే నేను ముందే చెప్పిన, నేను కేవలం ఈ ప్రెస్ మీటు ఆయన ఏదైతే భాష వాడిండో ఆ భాష, ఎందుకంటే మా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఏమనుకుంటారంటే ఈటెల రాజేందర్ మాట్లాడితే మా వాళ్ళు ఎవరు ఏం మాట్లాడలేదు అనే ఫీలింగ్లో కూడా ఉంటారు మా వాళ్ళు. నేనేమని తిట్టాలి అనేది ఇప్పుడు లెంకుతున్నా నేను ఇప్పుడు ఈటెల రాజేందర్. ఎందుకంటే కొంత మాకు కొంత మేము ఇప్పుడు ఆయన ఏంటంటే ఆయనకు ఈ మధ్యలో ఏమైందంటే కొంత ఈటెల రాజేందర్ బేకూబ్ శాతాలు చేస్తున్నాడు ఈ మధ్యలో అంతా. ఎందుకంటే ఆయనకు ఏం తోస్తలేదు అతనికి, ఈటెల రాజేందర్కి అర్థమైతే లేదు అతనికి, పిచ్చి, అతనికి ఒక పాగలగాడు అయిపోయాడు ఈటెల రాజేందర్. ఎందుకు పాగలగాడైండు ఈటెల రాజేందర్ అంటే, బీజేపీలో ఏదో ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నట్టున్నాయి ఈయనకి. సెంట్రల్ మినిస్టర్ కావాలనో, ఆ పార్టీకి ప్రెసిడెంట్ కావాలనో ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. ఎందుకో మరి అలా బీజేపీ సెంట్రల్ పార్టీ ఇంకా ఇప్పటివరకు ఈటల రాజేందర్ ఏం చేయలేకపోతున్నది. అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో అపోజిషన్ పార్టీ ముఖ్యమంత్రిని తిడితే, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిడితే ఆయనకి ఏదైనా పోస్ట్ వస్తుందా అని తిట్టనన్న తిట్టాలి, లేకపోతే ఏం ఆయనకి ఏం రాకపోయేసరికి పాగలగాడిగా అయిపోయి ఇట్లా నోటికి ఏది వస్తుంది మాట్లాడుతున్నట్టుగానే కనబడుతున్నది. రెండు రకాలు కనబడుతున్నది. నువ్వు రెండుసార్లు నోరు జారినావు ఈటల రాజేందర్. నా కొడుకు ఏంద్ర అది, ఏంద్ర అది, ఏం మాటలు అవి? ఇప్పుడు నేను అదే జగ్గారెడ్డిగా, నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా, నువ్వు ఒక ఎంపీ, ఒక బీజేపీ నాయకుడవు. అందుకే నేను ముందే చాలా క్లియర్గా చెప్పిన, ఈటల రాజేందర్ సబ్జెక్టు మీదకే ఏం మాట్లాడలే, బగర్ సబ్జెక్టులో నోటికి వచ్చినట్టు సీఎం రేవంత్ రెడ్డి గురించి, కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి మాట్లాడిండు. నేను అదే అంటున్నా, నా కొడుకు ఏంద్రా అది, ఏంద్రా అది, ఏం మాటలు రా ఈటల రాజేందర్? నేను ఎందుకు అంటున్నా ఏంద్రా ఏం మాటలరా అని ఎందుకు అంటున్నా? నువ్వు కూడా స్లిప్ అయి నువ్వు కూడా నోరు జారేసినావు. ఏ పరిధి దాటి మాట్లాడుతున్నావు నువ్వు. ఒక సీనియర్ నాయకుడు లెక్కల లేవు, ఎంపీ లెక్కల లేవు. నువ్వు మాట్లాడిన దానికే అందుకే అన్నా, నువ్వు తిట్లు మాట్లాడాను, నేను కూడా తిట్లే మాట్లాడుతున్నా మీడియా ద్వారా. ఈ 2-3 రోజులు యుద్ధంలో ఉన్నది కాబట్టి కొంత ఎలక్ట్రానిక్ మీడియా రాలేదు, కానీ సోషల్ మీడియా తిరుగుతుంది కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.